Audio Jungle. Audio Jungle.
మన సూర్య న్యూస్ ఏపీఎన్ తెలంగాణ రెండు రాష్ట్రాలలో కూడా మీకు ఎలాంటి న్యూస్ అయినా ట్వంటీ ఫోర్ అవర్స్ కాదు, వన్ సెకండ్లో మీ అందరి ముందు ఉండాలి అంటే please like, share and subscribe.
నమస్తే మిస్టర్ రఘునందన్ రావు. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రికి మిస్టర్ రేవంత్ రెడ్డి, మిస్టర్ బట్టి అన్నటువంటి నీకు వాళ్ళిద్దరి గురించి ఏదో చెప్పబోయిను. గత ప్రభుత్వంలో మీరు ఎంతగా వాళ్ళకి సహకరించిందో అందరికీ తెలుసు. రేవంత్ రెడ్డి గారి విషయానికి మాట్లాడుతున్నాను, కేసీఆర్ గురించి మాట్లాడి చాలా బాగుంటది. రేవంత్ రెడ్డి గారి విషయంలో అందరికీ తెలుసు, జైలుకు పోయేసి వచ్చిండు, ఆయన మీద కేసున్న విషయం అందరికీ తెలుసు. మళ్ళీ నువ్వు ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి అవసరం లేదు. కానీ తెలియని విషయం తెలంగాణ ప్రజలకు చాలా మందికి నీ గురించి తెలియదు. పటాన్చెరులో అడిగినా నీ గురించి చెప్తారు, బిహెచ్ఎల్లో నువ్వు చేసినటువంటి దందా గురించి చెప్తారు. నువ్వు అసదుద్దీన్ ఓవైసీకి నువ్వు అడ్వకేట్ గా పనిచేసినటువంటి విషయం అందరికీ తెలుసు. దేశం కోసం ధర్మం కోసం బతికేటటువంటి మీరు ఒక ముస్లిం ఎంపీ కోసం నువ్వు ఎందుకు పనిచేసావో మీ బత్తాయిలో చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది. అదంతా నాకు అనవసరం. నీ ప్రొఫెషనల్ నువ్వేమన్నా చేసుకో. మా నాయకుల మీద మాట్లాడినందుకు నీకు ఒక విషయం క్లియర్ గా చెప్పదలుచుకున్నా. ఇంత పెద్దగా డంబాచారం, ఇంత పెద్ద పెద్ద నాలుగు పేజీలు పది పేజీల కథ నేను చెప్పను. ఒకటే ఒక విషయం అడుగుతున్నా. ఈ రోజు రైతు రుణమాఫీ దేశంలోనే ఎవ్వరూ చేయనంత రైతు రుణమాఫీ ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు చేసింది నీ ప్రభుత్వం. నిలువెత్త రైతులను ముంచింది. నాలుగు నల్ల చట్టాలను తెచ్చి ఏడు వందల ఎనిమిది వందల మంది చావుకు కారణమైనటువంటి నీ ప్రభుత్వం గురించి మాట్లాడితే నా ప్రభుత్వం ఏం చేసిందో, నిజమైన ప్రభుత్వం పేద ప్రజల బలహీన బడుగు వర్గాల రైతుల పక్షాన నిలబడేటటువంటి ప్రభుత్వం అని ఓసారి తెలుసుకో మిస్టర్ రఘునందన్ రావు. అన్నిటికన్నా ముఖ్య విషయం, నువ్వు ఇండ్ల గురించి మాట్లాడినావు. ఎన్నో కోట్ల ఇండ్లు దేశవ్యాప్తంగా మోదీ ప్రభుత్వం ఇస్తున్నది అని చెప్పినావు. కానీ తెలంగాణలో కాంగ్రెస్ రాగానే ఇందిరమ్మ ఇండ్లని అనౌన్స్ చేసింది, నాలుగున్నర లక్షల ఇండ్లని. ఒక్క నియోజకవర్గానికి మూడున్నర వేల ఇండ్లు ఇంటూ నూట పంతొమ్మిది నియోజకవర్గాలు is equal to నాలుగున్నర లక్షల ఇండ్లని కేటాయించింది కాంగ్రెస్ ప్రభుత్వం. మరి నువ్వు ఎంత నిధులు తీసుకొని వచ్చి ఏమేం చేస్తున్నావో చెప్పాలి. అంతకు మించి ఇంకో మాట, ఆరోగ్యశ్రీలో పది లక్షలు రూపాయలు ఆవాస్ ఏదో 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 మీ బీజేపీ ఉన్నటువంటి ట్యాగ్ లైన్ గురించి నువ్వు చెప్పినావు ఆరోగ్యశ్రీ గురించి. మరి గత ప్రభుత్వంలో ఆరోగ్యశ్రీకి డబ్బులు కట్టక ప్రైవేట్ ఆసుపత్రులన్నీ మేము ఆరోగ్యశ్రీ అంటే దూరం బాబు మాకొద్దు ఈ ఆరోగ్యశ్రీ అన్నప్పుడు మీరు ఆవాస్ యోజన లేకపోతే ఆరోగ్య యోజన ఇంకో యోజన, మరి ఆ రుణమాఫీ ఎందుకు చేయలేదు?
ప్రైవేట్ ఆసుపత్రులలో డబ్బుని ఎందుకు రుణమాఫీ చేయలేదు? ఇప్పటికి కూడా వేల కోట్ల రూపాయలు కేసీఆర్ ప్రభుత్వం బాకీలు పెడితేనే మేము ట్రీట్మెంట్ చెయ్యము అని వెనుదిరుగుతున్నటువంటి ప్రైవేట్ ఆసుపత్రులకు కాంగ్రెస్ ఈరోజు అన్ని ఆసుపత్రులకు రుణాలను మాఫీ, రుణాలను అంటే పేడ్ చేసేసి మళ్ళీ పది లక్షల కోసం ఈరోజు అన్ని ప్రైవేట్ ఆసుపత్రులకి ఆర్డర్స్ జారీ చేస్తుంది. మరి మీరేం చేస్తే తెలంగాణలో గతంలో ఎందుకు ఒక్క రూపాయి కూడా ఆరోగ్యశ్రీ పేమెంట్ అవ్వలేదు? ఇప్పుడు మేము పది లక్షల గురించి మాట్లాడితే నీదెందుకు ఉక్రోషమో నాకు తెలియదు. అన్నిటికన్నా ఇంకో ముచ్చట నీ గురించి చెప్పాలి. ముప్పై మూడు కోట్ల రూపాయలు ముస్లిం రంజాన్ పండక్కి, వివిధ పండగలకి కాంగ్రెస్ ప్రభుత్వం విడుదల చేసింది అంటున్నావు రఘునందన్ రావు. మిస్టర్ రఘునందన్ రావు, ఇదొక్కటి గుర్తుంచుకో. మొన్న జరిగినటువంటి బోనాల పండగ, కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వచ్చినటువంటి బోనాల పండగకి సంస్కృతి సంస్కారాన్ని గౌరవించేటటువంటి కాంగ్రెస్ పార్టీ కేవలం హైదరాబాద్, సికింద్రాబాద్ లో ఉన్నటువంటి పోచమ్మల దేవాలయాలకు, మిగతా ఈ బోనాల పండగలకి ఇరవై కోట్ల రూపాయలను కేటాయించింది. కేవలం ఒకటే ట్విన్ సిటీస్ లో జరుగుతున్నటువంటి బోనాల పండగకి ఇరవై కోట్లు. అలా ఇంకా రాను రాను ఈ సంవత్సరం పొడుగునా పండగలు ఉంటాయి, దసరా నవరాత్రులు ఉంటాయి, ఇంకా రకరకాల పండగలు తెలుగు సంస్కృతి సంస్కారానికి చెందినటువంటి పండగలు ఉంటాయి. ఇంకా చాలా కూడా ప్రభుత్వం ఇస్తుంది. తెలుగు వాళ్ళనే కాదు హిందువులని ప్రతి ఒక్కరిని గౌరవించేది కాంగ్రెస్ పార్టీ. ఇది గుర్తుంచుకో. ముప్పై మూడు కోట్లు మొత్తం వివిధ పండగలకి, ఇరవై కోట్లు హైదరాబాద్ సికింద్రాబాద్కి. ఇది ఒక్కసారి గుర్తుంచుకోవాలి రఘునందన్ రావు మిస్టర్. ఇది కాంగ్రెస్ అంటే అందరి అందరి కోసం అందరి వాళ్ళై పనిచేసేటటువంటి ప్రభుత్వం. వాళ్ళు వీళ్ళు తేడా లేదు, కుల మతాలకి తావు లేదు, పేదల పక్షాన నిలబడితే కాంగ్రెస్. జై హింద్. నమస్తే. తెలంగాణ రైతుల కళ్ళల్లో ఆనందం మరోసారి. మొన్న లక్ష రూపాయల రుణమాఫీలో లక్ష రూపాయల అప్పు తీర్చి కాంగ్రెస్ ప్రభుత్వం రైతుల కళ్ళల్లో ఆనందం చూసింది. మరి ఈ రోజు పన్నెండు గంటలకి రెండవ విడత లక్షన్నర లోపల ఉన్నటువంటి రైతుల రుణమాఫీ చేసి మరోసారి రైతాంగం కళ్ళల్లో ఆనందం చూసినటువంటి కాంగ్రెస్ పార్టీ. ఏదైనా కాంగ్రెస్ వల్లే సాధ్యం. పేదల కడుపు నిండా అన్నం పెట్టాలి, పేదలకు అన్ని వేళలా ఆదుకోవాలంటేనే కాంగ్రెస్. దేశవ్యాప్తంగా గతంలో కాంగ్రెస్ ప్రభుత్వమే ఏకైక తొలి రుణమాఫీ డెబ్బై రెండు వేల కోట్ల రూపాయలని అన్ని రాష్ట్రాలకి ఏకకాల రుణమాఫీ చేసింది. మరి ఈ రోజు కూడా కాంగ్రెస్ తెలంగాణలో దేశంలోనే చరిత్ర సృష్టించింది. స్వర్ణాక్షరాలతో రాసుకోబడేటటువంటి ఈ చరిత్ర ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు ఏకకాల రుణమాఫీ అంటే రైతులు ఎంత ఆనందంగా ఉన్నారు. ఇప్పుడు వర్షాకాల పంట పండించినంత ఆనందంగా ఉన్నది రైతు కళ్ళల్లో ఆనందం. మరి ఈ రోజు లక్షన్నర రుణమాఫీ చేసింది అంటే ప్రతి ఒక్క రైతు గుండెలు బాదుకొని ఏడ్చినటువంటి రోజులు. మా రుణం, మా వడ్డీ, మేము తాకట్టు పెట్టినటువంటి మా భూమి మేము తిని తిని చాలక రూపాయి రూపాయి పోగేసి పంట పండినా నష్టం వచ్చినా కూడా వడ్డీలకే పోయినాయని బాధపడినటువంటి రైతు హామీ ఇచ్చింది. వరంగల్ డిక్లరేషన్ లో రాహుల్ గాంధీ గారు ఇచ్చిండ్రు ఆ మాట అంటే శిలా శాసనం. ఆ శిలా శాసనమే ఈరోజు రెండవ విడత రుణమాఫీ. మరి ఇంకొక పన్నెండు పదమూడు రోజుల్లో రెండు లక్షల రుణమాఫీ పూర్తి స్థాయిలో ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయల రుణమాఫీ చేసి కాంగ్రెస్ చరిత్రని సృష్టిస్తోంది. ఈ చరిత్ర ఎవరు మళ్ళీ రాయలేరు, ఎవరు కూడా సృష్టించలేరు అనేది మరి దేశంలో ఏది చేసినా కాంగ్రెస్ కి సాధ్యం మంచి పని చేయటంలో అనేది నిరూపించింది రేవంత్ రెడ్డి సర్కార్. ఈరోజు ఆనాడు తెలంగాణ ఇస్తాము అన్నం ఇచ్చినాం, ఈ రోజు రైతు రుణమాఫీ చేస్తామన్నాం చేసినాం. మాట మీద నిలబడేది కాంగ్రెస్. మరి విడతల వారీగా ఎంతమందికి ఎంతమంది రైతులకి రుణమాఫీ జరిగిందో ఒక్క మాటలో మీ ముందు నేను చెప్పబోతున్నా. నా సొంత జిల్లా వికారాబాద్ జిల్లాకి ఏడు వందల కోట్ల రూపాయలు ఈ రోజు వరకు, మొన్న తొలి విడతలో, ఈ రోజు రెండు విడతలు రెండో విడతలో ఏడు వందల కోట్ల రుణమాఫీ చేసిందంటే మా జిల్లా, మా ముఖ్యమంత్రి మా రేవంత్ రెడ్డి, ఈరోజు మా వ్యవసాయ శాఖ మంత్రి, మా ఆర్థిక శాఖ మంత్రి, వీళ్ళందరూ ఈరోజు ఒక వేదిక మీద నుండి మా జిల్లాకి ఏడు వందల కోట్ల రుణమాఫీ చేశారు. జై రైతన్న, జై తెలంగాణ కాంగ్రెస్ అని ఈరోజు గర్వంగా చెప్పుకునేటటువంటి రోజుగా చరిత్రలో మిగిలిపోయింది. మరి తొలి విడతలో జూలై పద్దెనిమిదవ తేదీన మొదటి విడతలో పదకొండు వేల ముప్పై నాలుగు పదకొండు లక్షల ముప్పై నాలుగు వేల నాలుగు వందల పన్నెండు మందికి రైతులకి రైతుల ఖాతాలో ఆరు లక్షల ఆరు వేల ముప్పై నాలుగు ముప్పై ఐదు వేల కోట్ల రూపాయల్ని జమ చేశాం. అంటే జూలై ముప్పైన ఈ రోజు రెండవ విడతలో ఆరు లక్షల నలభై వేల రెండు వందల ఇరవై మూడు మంది అక్షరాల రైతుల ఖాతాల్లో ఆరు వేల ఒక వంద తొంభై కోట్ల రూపాయలు జమ చేసింది. అంటే రెండు విడతల్లో కలిపి పదిహేడు వేల పదిహేడు లక్షల డెబ్బై ఐదు వేల రెండు వందల ముప్పై ఐదు మంది రైతుల ఖాతాల్లో పన్నెండు వేల రెండు వందల ఇరవై నాలుగు పాయింట్ తొంభై ఎనిమిది కోట్ల రూపాయల్ని జమ చేసి రికార్డు బ్రేక్ చేసినటువంటి కాంగ్రెస్ చరిత్ర సువర్ణ అక్షరాలతో రైతుల కళ్లల్లో ఆనందం చూసింది. కటాకట్ కటాకట్ రాహుల్ గాంధీ మాట కాంగ్రెస్ నిరూపించింది. జై హింద్, జై కాంగ్రెస్.